పట్టణంలోని సొసైటీ ప్రాంతంలో ఉన్న రోటరీ భవనంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చలో పిఠాపురం సభకు సంబంధించిన గోడ పత్రికలను నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పార్టీ నియోజకవర్గ నాయకులు కొనిదల మునిగిరీష్ తదితరులు మాట్లాడుతూ జనసేన పార్టీ 11వ ఆవిర్భావ సభ తూర్పు గోదావరి జిల్లా పిఠాపురంలో ఈ నెల 14వ తేదీ జరుగుతుందని, ఈ సభకు పార్టీ నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు విరివిగా పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటాలు చేసి రాష్ట్ర ప్రజలను బాధలు, సమస్యల నుండి విముక్తులను చేసిన తరువాత జరిగే మొట్టమొదటి ఆవిర్భావ సభ అని వారు వివరించారు.
2014 మార్చి 14న ఈ పార్టీని ప్రారంభించడం జరిగింది. రేపు జరగబోయేటువంటి ఈ ఆవిర్భావ సభ 11వ ఆవిర్భావ సభ. 11 సంవత్సరాల్లో 10 సంవత్సరాలు అహర్నిశలు ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం ఒక ప్రతిపక్ష నేత హోదాలో ఒక అపోజిషన్ పార్టీ నుంచి ఎన్నో ఉద్యమాలు చేసి 10 సంవత్సరాలు పోరాడి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు విముక్తి కలిగించి తను బాధ్యతలు తీసుకున్నటువంటి 8 నెలల కాలంలోనే అనేక సంస్కరణలు, కార్యక్రమాలు, పంచాయతీల అభివృద్ధి కానివ్వండి, అటవీ శాఖ కానివ్వండి, ఎన్నో కార్యక్రమాలు ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఏ ప్రభుత్వ హయాంలో చేయనటువంటి అనేక అద్భుతమైన కార్యక్రమాలు మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఇది మొట్టమొదటి ఆనందోత్సాహాల మధ్య జరుగుతున్నటువంటి ఆవిర్భావ సభ. దీనికి నియోజకవర్గం నుంచి వేలాదిగా తరలి రావాలని పిలుపువ్వడం జరిగింది. మా శక్తి మరియు జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని విమర్శలు చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో మీరు చూశారు, F2 cinema అని వచ్చింది, తర్వాత F3 cinema అని వచ్చింది. ఫ్రస్ట్రేషను ఫన్ అనమాట. మన జగన్మోహన్ రెడ్డి గారు 151 నుంచి 11 నియోజకవర్గాలకు పడిపోయేటప్పటికీ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. రాజ్యాంగబద్ధంగా ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాల్సింది రాజ్యాంగబద్ధంగా. నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానని చెప్పని, చిన్నపిల్లోడు ముద్ద పెడితే నాకు అది ఇస్తేనే నేను తింటానని చెప్పి ఎలా అయితే పిల్లలు మారం చేస్తారో, నాకు ప్రతిపక్ష నేత ఉంటేనే నేను అసెంబ్లీకి వస్తానంటున్నారు. మా నాయకుడు ఒక్క ఎమ్మెల్యే, అది కూడా 6 నెలలు కూడా లేకుండా 2019లో ఉన్న ఎమ్మెల్యే వెళ్ళిపోయినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా 5 సంవత్సరాలు ఉద్యమించి తిరిగి
మాకు జన సైనికులకి మార్చి 14 అంటే ఒక పండుగ దినం. పవన్ కళ్యాణ్ గారు మార్చి 14 పార్టీ ఆవిర్భవించి పెట్టారు. తర్వాత 10 సంవత్సరాలు అహర్నిశలు కష్టం చేసి ఎన్నో అవమానాలు పడుతూ పార్టీని ముందుకు తీసుకొచ్చారు. అలాగే ఇప్పుడు ఆ కష్టానికి గాను ప్రజలు ఒక పట్టం కట్టారు ఆయన ఉప ముఖ్యమంత్రిగా. ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ సారి ఈ మార్చి 14న పార్టీ ఆవిర్భావ సభ జరుగుతుంది. దానికోసంగా అందరూ కార్యకర్తలు అందరూ.
మన పార్టీ ఆవిర్భావ సభను పురస్కరించుకొని గూడూరు నియోజకవర్గం నుంచి మనం రేపు 13వ తేదీ తరలి వెళ్లాల్సిందే అని కార్యాచరణకి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం 11 వసంతాలు పూర్తి చేసుకుని రేపు 12వ వసంతంలో అడుగు పెడుతున్న జనసేన పార్టీ యొక్క మన పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలను, ఆయన యొక్క సిద్ధాంతాలను ప్రజల్లో ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో రేపు మా ఆవిర్భావ సభలో మా నాయకుడు చేసేటువంటి దశానిర్దేశం ఏదైతే ఉందో దాన్ని మేమందరం పాటించి ఈ యొక్క పార్టీని గ్రామ స్థాయిలో బలోపేతం చేస్తామని తెలియజేస్తాం.
ఉగాది రంజాను ముందుగానే వచ్చింది. ఎలా అంటే 14 తేదీ మార్చి 14 మాకు ఒక ఆశయమైన వెలిగి తీసుకుని వచ్చిన జ్యోతిలా నిలబడిన జెండా ఏదైనా ఉందంటే జనసేన పార్టీ జెండా. ఇది మన భవిష్యత్తు కాదు, మన పిల్లకల భవిష్యత్తు. మన పిల్లకల భవిష్యత్తుని తీసుకుని వచ్చి నిలబెట్టి ఈ రోజుకి నిలబడి పోరాడుతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఏకైక వ్యక్తి అది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అలాంటి ప్రోగ్రామ్ను ఈరోజు గూడూరు నాలుగు మూలల నాలుగు మండలాల్లో మరియు గూడూరు నియోజకవర్గాల్లో ప్రతి ఒక్కరూ దీన్ని విజయవంతం చేసి ప్రతి ఒక్కరూ ఇది మనది అనుకొని భుజాల మీద పెట్టుకొని ప్రతి ఒక్కరు విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా
ఈ కార్యక్రమంలో నాయకులు పేటేటి చంద్రనీల్, నయూం, పెద్దిశెట్టి ఇంద్రవర్ధన్ కుమార్, అల్లం బాబు, గూడూరు కృష్ణ, జమాల్ బాషా, ఉక్కు నారాయణ, చంద్ర, మున్నా తదితరులు పాల్గొన్నారు.